హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. ఈరోజు విషయం ఏంటంటే, ఇగో ఇక్కడ చిన్న కోడిపిల్ల ఉంది కదండి, దాని వయసు వచ్చేసి ఇప్పుడు 3 మంత్స్. ఇగో ఇది దాని వయసు వచ్చేసి 3 మంత్స్ ఇది. దాన్ని చూడండి, దాని రెప్పలు మొత్తం కిందికి పోయి బోర కూడా ఎండిపోతుంది. మీరు అబ్జర్వ్ చేయండి, మొత్తం వీక్ అయిపోయింది, రెప్పలు కిందికి వచ్చినాయి, దాని బోర కూడా ఎండిపోతుంది. దీని వయసు వచ్చేసి 3 మంత్స్. 3 మంత్స్ అయినాక అసలు పిల్లలు ఇలా ఎందుకు అవుతాయి అంటే, ఫస్ట్ దానికి మెయిన్ రీజన్ ఏంటంటే అది బాగానే తింటుంది, బాగానే యాక్టివ్గా కూడా ఉంది, బాగానే యాక్టివ్గా ఉంది, బాగానే ఫీడ్ తీసుకుంటుంది. బట్ గ్రోత్ డెవలప్ కావట్లేదు, రోజు రోజుకు ఇంకా ఎండిపోతుంది. అసలు ఇలా ఎందుకు ఎండిపోతుంది? ఇక ఈ వైట్ది కూడా సేమ్ ఏజ్, అవి రెండు ఒకటే ఏజ్. ఇక వైట్ది బాగానే ఉంది సీత్వా, బట్ ఈ కాకి మాత్రం చూడండి అది ఎలా అయిపోయిందో అలా అయిపోయింది. ఫీడ్ టేకింగ్ అయితే బాగానే ఉంది, చూస్తున్నారు కదా ఎంత బాగా ఫీడ్ తీసుకుంటుందని. వాటర్ కూడా బాగానే తీసుకుంటుంది, ఫీడ్ కూడా బాగానే తీసుకుంటుంది, కానీ అది గ్రోత్ డెవలప్ కావట్లేదు. దీనికి మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే లోపల వామ్స్ ఉంటే, వామ్స్ అంటే నట్టలు ఉంటాయి కదా, పురుగులు, లోపల పురుగులు ఉంటే కోళ్ళు అలాగే అవుతాయి. అవి ఈ చిన్న కోడి పిల్లలు లోపల పురుగులు తయారవుతాయి, నట్టలు, వామ్స్, పాములు. అవి పాములు తయారైతే ఏమవుతాయంటే కోడి పిల్లలు ఫీడ్ బాగానే తీసుకుంటాయి, కానీ గ్రోత్ డెవలప్ అవ్వదు. సో అసలు పాముల మందు ఎలా వేయాలి అని మన ఛానల్ అయితే నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను. చాలాసార్లు అంటే ఇప్పటికి ఒక 10 సార్లు చెప్పాను. అది ఎంత ఎంఎల్ వేయాలి, ఏ టైంలో వేయాలి, ఏ ఏ ఏం మందు వేయాలి అని చాలాసార్లు చెప్పాను. అది మీరు ఆ వీడియో చూసారో లేదో నాకు తెలియదు. సో మీరు ఒకసారి కింద డిస్క్రిప్షన్లో అయితే ఆ లింక్ అయితే పెడతాను, పాముల మందు ఎలా వేయాలని. ఆ వీడియో ఒకసారి చూసి దాన్ని ఫాలో అయ్యి ఆ పాముల మందు వేయండి. కింద డిస్క్రిప్షన్లో పెడతాను పాముల మందు ఎలా వేయాలనేది. నేను వేసి చూపించాను కొన్ని రోజుల క్రితము, అదొకసారి మీరు డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వేసిడ్ అయిపోయిన తర్వాత మీరు తెల్ల నైట్ టైంలో వేయాలి. తెల్లారి టైంలో మోషన్ ఎలా పోతుంది, పురుగులు పడ్డాయా లేదా చూడాలి. మళ్ళీ ఒక 1 వీక్ ఆగి మళ్ళీ కూడా దానికి పురుగుల మందు వేయాలి. 2 టైమ్స్ వేయండి. 1 వీక్ అయినాకనైనా 2 వీక్స్ అయినాకనైనా మళ్ళీ ఒకసారి వేయండి. వేస్తే ఉన్నాయి లేని అన్నీ పోతాయి పురుగులు. మొత్తం సెట్ అయిపోయిన తర్వాత అప్పుడు మీరు ఏం చేయాలంటే లీవర్ టానిక్ అనేది ఒకటి ఉంటుంది, లీవర్ టానిక్. ఆ లీవర్ టానిక్ ఎలా వేయాలి ఏంటి అనేది మీకు తెలియకుంటే అది కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లీవర్ టానిక్ ఎట్లా చేయాలి ఏంటి అని. అందులోకి వెళ్ళి ఆ వీడియో కూడా చూడండి, డిస్క్రిప్షన్లో పెడతాను ఆ లీవర్ టానిక్ ఎలా వేయాలి ఏంటి అనేది. అదొక 4 డేస్ లీవర్ టానిక్ ఇవ్వండి, అప్పుడు కోడి పిల్ల అయితే సెట్ అయిపోతుంది. మీరు ఆ కింద డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మీకే వ్యూస్ అవుతాయి మన వీడియోస్. కంపల్సరీ చాలామంది వీడియో చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయకుండా పోతున్నారు. ఒకసారి అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. తప్పకుండా మీకు నా సపోర్ట్ అయితే ఉంటుంది అనుకుంటున్నాను. Thank you.